హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక స్పెషల్ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనుకుంటున్నారా? స్వీట్ కార్న్తో క్యాప్సికమ్ కలిపి కర్రీ అనేది చేశాను అనమాట. ఇది చపాతీలేకి కానీ, పరోటా కానీ, కలర్ రైస్ కానీ, లేదంటే వైట్ రైస్ కానీ ఎందులోకైనా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినారనుకోండి, హడావిడి లేకుండా సింపుల్గా ఇది చేసి పెట్టేశారంటే సూపర్గా ఉంటుందన్నమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఇప్పుడు ప్రాసెస్లో అయితే చెప్తాను, వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో పావు టీ స్పూన్ మిరియాలు, 2 యాలకులు, ఒక 4 లవంగాలు, తర్వాత 10 కాజు అండి, ఒక 3 టమాటాలు బాగా పండినటివి అమారుగా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 తెల్లగడ్డలు వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి 2 స్పూన్లు వేసుకోవాలి. ఇందులో నేను అల్లము చెక్క అనేది వేసానండి టమాటాల కన్నా ముందు, కాకపోతే అది మిస్ అయిందనమాట. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇక్కడ నేను ఐరన్ పెనం అయితే వాడుతున్నాను. అందులోకి ఒక పావు కప్పు ఆయిలు, ఒక స్పూను జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయినాక ఒక మీడియం సైజు 2 ఎర్రగడ్డలు తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, కొంచెం లైట్గా అయితే సరిపోతుంది. అందులోకే ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి స్వీట్ కార్న్ అండి, మొక్కజొన్న గింజలు ఒలిచి పెట్టుకొని అవి వేసేయాలి. ఇవి కొంచెం లేటుగా అవుతాయి కాబట్టి బాయిల్ అవ్వడానికి, కాబట్టి ఆ లోపల ఆనియన్ కూడా సరిపోతుంది, ఏగిపోతుంది. కాబట్టి నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ కరివేపాకు అయితే కొంచెం వేసాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుంది ఈ స్టేజ్లో వేస్తే, ఫస్ట్ వేస్తే మాడిపోతుంది. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మసాలాలు సరిపడా salt, half tea spoon garam masala, 1 spoon ధనియాల పొడి, సరిపడా కారం, పావు టీ స్పూన్ పసుపు అవి వేసి ఈ మసాలాలంతా స్వీట్ కార్న్ పట్టేటట్టుగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు అలా వేయించుకున్న దాంట్లో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా అనేది టమాటా పేస్ట్ అనేది అది వేసేసి అది ఒకసారి బాగా మంచిగా కలుపుకొని అది కూడా ఒక 4 నిమిషాలు, ఎంత తక్కువ అన్నా కూడా 4 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ మాదిరిగా ఉడికించుకుంటే ఆయిల్ అనేది తేలుతుంది. ఆ స్టేజ్ వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మంచిగా స్వీట్ కార్న్కి అన్నిటికీ మసాలా అనేది పడుతుంది. అలా వేయించుకున్న దాంట్లో ఇప్పుడు క్యాప్సికమ్ అండి క్యూబ్స్ కింద కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్న వద్దు, మరీ పెద్ద వద్దు. ఆ మాదిరిగా వేసుకొని కట్ చేసుకున్నటివి అందులోకి వేసి అది కూడా ఒక 4 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు చూడండి, మళ్ళీ సేమ్ అదే మాదిరిగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకుంటూ ఉంటే పచ్చివాసన లేకుండా ఉంటాయి, క్యాప్సికమ్ కూడా ఉడుకుతుందండి. చూసారు కదా, ఆయిల్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇక్కడ నేను 2 టీ గ్లాసుల అంతా వాటర్ తీసుకొని ముందుగానే వేడి చేసి పెట్టుకున్నాను అనమాట. అవి అందులోకి వేసి బాగా మంచిగా ఒకసారి కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని 6-7 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. అలా ఉడికించినప్పుడు మళ్ళీ ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చూసారు కదా, ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. ఇది చెప్పారు కదా, ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఎటువంటి హడావిడి లేకుండా చేసేయచ్చు అనమాట. సూపర్ కాంబినేషన్ అండి, చపాతీలకు కానీ పరోటాలకు కానీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు చెప్పండి. నేను చేసిన ఈ క్యాప్సికమ్ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.